హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. సో మనం ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్కల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఎండాకాలం కదండి, బాగా పువ్వులు అనేవి ఎక్కువగా పూసేటువంటి కొన్ని మొక్కలు మనకి ఎండాకాలంలో కొన్ని పూలు అనేవి బాగా ఎక్కువగా పూస్తాయండి. అందులో ముందుగా మల్లెపూలు, అలాగే మందార పూలు, గులాబీ పూలు. గులాబీ పూలు అంటే నాటు గులాబీలు అండి. మనకి హైబ్రిడ్ గులాబీలు అయితే చలికాలంలో ఎక్కువగా వస్తాయి. మామూలుగా మనకి నాటి గులాబీలు అయితే ఇప్పుడు ఎండాకాలంలో బాగా పూస్తాయి అన్నమాట. ఈ మొక్కని ఎండకి మనం బాగా మంచి ఎండకి పెడితే అన్ని మొగ్గలు వస్తాయి, అన్ని పువ్వులు పూస్తాయి. సో ఆ విధంగా మనకి మొగ్గలు పువ్వులు చెట్టు నిండా పుయ్యాలి అంటే మనం మొక్క మొక్కని ఏ విధంగా కేర్ చేయాలి అనే దాని గురించి డీటెయిల్డ్గా ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ దాకా చూడండి. మరి ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా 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 ఒక లైక్ అయితే చేయండి. వీడియోని అయితే స్టార్ట్ చేసేసానండి ఆల్రెడీ. ఇదిగోండి, ఇక్కడ ఈ కొమ్మలో చూస్తున్నారు కదా, మొగ్గలు అనేవి ప్రతి ఒక్క ఆకుకి ఒక్కొక్క కొమ్మ మొగ్గలు ఉన్నాయన్నమాట. సో ఆ విధంగా ఆకులు తక్కువగా ఉన్నాయి, మొగ్గలు అయితే ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని మొగ్గలు కూడా ఉన్నాయన్నమాట. మొక్క అయితే చాలా పెద్ద మొక్క కాదండి, చిన్న మొక్కే. నాకు ఇది వన్ ఇయర్ అవుతుంది మొక్క. So one one year one year four months అవుతుంది మొక్క వచ్చి నా దగ్గరికి. సో అప్పటి నుంచి ఉంది నా దగ్గర ఈ మొక్క. సో అప్పటికి చాలా చిన్న మొక్క, నాకు నర్సరీ నుంచి తెచ్చినప్పుడు చాలా చిన్న మొక్క, రెండు బ్రాంచెసే ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, నే ఆల్మోస్ట్ ఒక నాలుగు ఐదు బ్రాంచెస్ అయితే వచ్చేసినాయి అనమాట. అవి కూడా బాగా హెల్తీగా వచ్చినాయి అనమాట. మూడు అయితే చాలా పెద్దగా బాగా హెల్తీగా ఉన్నాయి, ఇంకా మిగతావన్నీ చిన్న చిన్నవి. ఉన్న బ్రాంచెస్ అన్నిటిలోకి కూడా మొగ్గలు అనేవి వచ్చేసినాయి అనమాట. మనకి ముందుగా మందార పూల మొక్క గురించి తెలుసుకునేటట్టయితే ఏంటంటే పెస్ట్ అండి. మందార పూల మొక్కకి ఎక్కువ పెస్ట్ అనేది వస్తూనే ఉంటుందన్నమాట. మనం పెస్టిసైడ్లు అనేవి ఎన్ని ఇచ్చినా, ఎన్ని హోమ్ రెమెడీస్ చేసినా కూడా ఆ మందార పూల మొక్కకి పెస్ట్ అనేది వస్తూనే ఉంటుందండి. కానీ ఆ పెస్ట్ని అన్నిటిని మనం కంట్రోల్ చేసుకుంటూ మొక్కని హెల్తీగా ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి అయితే మీకు డీటెయిల్గా చెప్తాను. అలాగే చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి, పెస్టిసైడ్ని మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనే దాని గురించి కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. సో ఇక్కడ ఇవాళ వీడియోలో అయితే పెస్టిసైడ్ కిందగా నేను ఏది మీకు చూపించట్లేదండి. జస్ట్ నాకు తెలిసిన కొన్ని రెండు మూడు లిక్విడ్ ఫర్టిలైజర్ని మీతో షేర్ చేసుకుందని అనుకుంటున్నాను. ఒకటి ప్రాక్టికల్గా రెండు చూపిస్తాను, మిగతావన్నీ నేను చెప్తాను, మీరు ఫాలో అవ్వచ్చు అనమాట. మన వ్యూవర్స్ కూడా చాలామంది కామెంట్ పెడుతూనే ఉంటారండి, నేను వీడియో పెట్టినప్పటికీ చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి, చాలా మంచి వీడియో పెడుతున్నారు, చా ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ చేయండి అని చెప్పి కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారండి. నాకైతే చాలా నచ్చుతుంది మీరు పెట్టే కామెంట్ అనేది, నాకు మళ్ళీ ఇంకొక వీడియో చేయటానికి నాకు హెల్ప్ అవుతుంది, ఒక బూస్టర్, ఎనర్జీ బూస్టర్ అనే చెప్పొచ్చు అనమాట. సో ఇవాళ బెంగళూరులో బాగా వాన పడిందండి. వాన అయితే ఎంత గట్టిగా వాన పడిందంటే సో అన్ని టెర్రస్ అంతా కూడా మాకు నిండిపోయిందనమాట, అంత వాన పడింది. సో అంత వాన పడినా కూడా మా టెర్రస్లో నీళ్ళు అనేవి నిలవండి. ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఒక హాఫ్ అన్ అవర్లోకి హాఫ్ అన్ అవర్ లోపే నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోతాయి అనమాట, డ్రైన్ అయిపోతాయి అనమాట మాకు. సో టెర్రస్ పైన అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందుగా మొక్క హెల్తీగా పెరగాలి అంటే పెస్ట్ని ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోండి. ఆకులు కింద ఏదైనా మనకి మిలీ బగ్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయని చూసుకోండి. అవేమీ లేకపోతే ఒకసారి సాయిల్ని చెక్ చేసుకోండి. సాయిల్ అనేది మట్టి మట్టి ఏదైతే ఉంటుందో మనకి పాట్లో, ఆ మట్టి అనేది గట్టి పడకుండా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. మీరు ఒకసారి మట్టిని లూజ్ చేసేటప్పటికి ఈజీగా మనం మట్టిని లూజ్ చేయగలగాలి. అంటే అప్పుడప్పుడు మట్టిని తవ్వుతూ ఉండాలన్నమాట. తవ్వేసి మట్టిని లూజ్ చేస్తే మొక్క అనేది బాగా హెల్తీగా వస్తుంది. అలాగే మనం ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు కూడా అంతే అండి, వారానికి ఒక్కసారి కంపల్సరీగా మట్టి అనేది లూజ్ చేస్తూనే ఉండాలన్నమాట. ఇక్కడ నేనైతే మీకు ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ని చూపిస్తాను అన్నాను కదండి. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటంటే కోకోపీట్ అనేది. కోకోపీట్ అంటే మనకి టెంకాయ వలుస్తాం కదా, అది పౌడర్గా కాకుండా నాకు అలా చిప్పలతో సహా వేసేసానండి. వేసేసి అందులో కొన్ని నీళ్లు పోసేసి ఉంచానన్నమాట. ఇక్కడ నేను ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తొక్కలు కూడా వేసుకున్నానండి. ఉల్లి తొక్కలు కాదు, వెల్లుల్లి తొక్కలు కూడా వేసుకుని ఉంచుకున్నాను అనమాట. సో ఇదేంటంటే వెల్లుల్లి తొక్కల్ని నీళ్ళలో వేసేసి ఈ విధంగా ఉంచేసానండి నేను. సో ఇది మా అత్తయ్య గారు నాకు చెప్పారనమాట, నాకు కూడా తెలీదు. నేను వెల్లుల్లి తొక్కల్ని పడేసేదాన్ని అనమాట ఇన్ని రోజులు, మొక్కలకి ఇలా వాడుకోవచ్చని తెలియదు నాకు. కానీ నేను పెస్టిసైడ్ కింద వెల్లుల్లిపాయలు అవి వేసి ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని అయితే రెడీ చేశాను. ఆ వీడియోను కూడా మీకు లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్ బాక్స్లో చూడొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనం నీళ్ళలో వేసి ఇలాగా టెంకాయ చిప్పలు నారు ఏదైతే ఉంటుందో వాటితో పాటు వెల్లుల్లి తొక్క వేస్ట్ ఏదైతే వస్తుందో అవన్నీ కూడా ఇలా ఒక బకెట్లో వేసేసి అవి ములిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక మూడు రోజులు బయట ఉంచేయాలండి. ఎండలో, మంచి ఎండలో ఉంచేస్తే ఇది మంచి ఫర్టిలైజర్ కింద రెడీ అవుతుందన్నమాట మనకి. మనము కోకోపీట్ని మొక్కకి ఇస్తూనే ఉంటాం కదండి అప్పుడప్పుడు. కోకోపీట్ అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కోకోపీట్ ఇస్తూ ఉంటాం. కోకోపీట్ ఒకవేళ ఇవ్వలేని వాళ్ళైతే ఈ విధంగా కూడా మీరు ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి మొక్కలకి ఇవ్వచ్చు అనమాట. ఈ గార్లిక్ పీల్ ఏదైతే ఉందో ఇది మొక్కకి ఎలాంటి ఫంగస్ కూడా రానివ్వకుండా కాపాడుతుంది. అలాగే వేర్లలో కూడా ఒకవేళ ఏదైనా వేర్లలో కూడా మనకు కనిపించని ఫంగస్ ఏదైనా ఉండి వేర్లు ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి అటువంటివి ఏమన్నా ఉన్నా కూడా అవన్నిటిని చంపేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మొక్కని బాగా హెల్తీగా పెరగడానికి హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా తీసిన వాటర్ని మనం డైరెక్ట్గానే మొక్కకి పోసుకోవచ్చండి. దీంట్లో మీరు డైల్యూట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. నేను ఆల్రెడీ ఆ బకెట్ నిండా నీళ్లు పోసి ఉంచుకునే నీళ్ళని పోసేసాను, మొత్తం అన్ని మొక్కలకి పోసేసానండి. మీకు వీడియో చేయడానికి కోసం ఇది కొంచెం ఉంచాను అనమాట, అడుగు భాగాన కొంచెం ఉంచాను అనమాట. సో అందుకే ఇప్పుడు మీకు వీడియో చేయడానికి కోసమే చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంతకు ముందే చేసేసి పోసాను అనమాట. అప్పుడు వీడియో తీయటం కుదరలేకు కుదరలేదు నాకు, అందుకే మీకు వీడియో చేయటం కోసమే ఇప్పుడు కొంచెం వేసాను అనమాట. ఇప్పుడు మనం నేను మట్టి తవ్వలేదండి, అలాగే వేసేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ మధ్యాహ్నమే బాగా వర్షం పడింది. నన్ను వెంటనే వెంటనే ఇప్పుడు వీడియో అయితే తీసాను. వర్షం ఆగి ఒక టూ అవర్స్ తర్వాత అయితే వీడియో తీసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అన్ని మొక్కలు కూడా వెట్టుగా ఉన్నాయన్నమాట.
మట్టి వెట్టుగా ఉన్నప్పుడు, అంటే బాగా వెట్టుగా ఉన్నప్పుడు మట్టిని లూజ్ చేయకూడదండి. బురద బురదగా అయిపోతుంది కదా, లూజ్ చేయలేము కూడా మనం. కొంచెం డ్రైగా ఉండాలి. అట్లీస్ట్ మనకి ఏదైతే మనం మట్టి తవ్వుతామో అది మనకి దేనికి ఆ టూల్కి అంటుకోకుండా ఉండటానికి కొంచెం డ్రైగా అయితే ఉండాలన్నమాట. ఈ విధంగా ఈ వాటర్ని పైన కూడా పోసుకోవచ్చండి. మీరు ఆకుల పైన కనుక పోసుకుంటే ఏదైనా పెస్ట్ అటువంటివి ఏమన్నా ఉన్నా కూడా ఆ పెస్ట్ అనేది చనిపోతుంది అనమాట. మొక్క అనేది చాలా బాగా ఎదగడానికి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటి అంటే నేను పేడ నీళ్ళు కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటానండి. పిడకల్ని నానబెట్టుకొని వాటి నీళ్ళు ఆల్రెడీ ఆ వీడియో అయితే చేశాను నేను. సో ఆ వీడియోని మల్లెపూల మొక్క గురించి మల్లెపూల మొక్కకి వేసేసి మీకు చూపించాను కూడా ప్రాక్టికల్గా. సో ఈ విధంగా పిడకలను అయితే నానబెట్టుకుని ఉంచుతానండి. ఇది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దాకా నేను ఉంచుతాను. ఇదైతే మంచి ఫర్టిలైజర్ అవుతుంది అనమాట. అసలు మొక్కలకి ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఇది ఏ పూల మొక్కలకి, వెజిటేబుల్స్ మొక్కలకి అన్నిటికీ కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. ఇది కూడా అంతే, దీన్ని మాత్రం డైల్యూట్ చేసుకుని వేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకుంటే చిన్న మొక్కలు అయితే చనిపోతాయి కూడా. వీటిని దీన్ని మాత్రం కంపల్సరీగా డైల్యూట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సో ఇది మీకు డీటెయిల్గా ఎవరికైనా కావాలంటే చెప్పండి, డీటెయిల్గా ఇంకొక వీడియో కూడా చేయమంటే నేను చేస్తానన్నమాట, చేస్తాను మీకు. చాలామంది పేడ నీళ్ళు వేసుకుంటూనే ఉంటారు, కానీ పేడ వేసుకోవడానికి అలాగే మనం ఎండిన పేడ పశువుల ఎరువు వేసుకోవడానికి ఇలా ఈ విధంగా లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసి వేసుకోవడానికి చాలా తేడా అయితే ఉందండి. మొక్కల్లో మనకి పువ్వులు వచ్చే విధానం కూడా మీకు విధాన్ని బట్టి కూడా మీకు తెలుస్తుంది. నేనైతే చాలా ఇదే ఇస్తూ ఉంటానన్నమాట. నాకు అత్తయ్య గారు ఇలా ఇమ్మని చెప్పారనమాట. అత్తయ్య చెప్పిన తర్వాతే నాకు తెలుసు. నేను కూడా డైరెక్ట్గా నేను పశువుల ఎరువు అనేది మొక్కకి ఇచ్చేసేదాన్ని ఇంతకుముందు. అత్తయ్య చెప్పిన తర్వాత నుంచి నేను ఇలా ఈ విధంగా టానిక్ కింద చేసి రెడీ చేసేసి మొక్కలకి ఇస్తున్నాను అనమాట. మొక్కలు అయితే అసలు చాలా మారినాయండి. పువ్వులు కూడా సైజ్ అనేవి చాలా పెద్ద పెద్దగా వస్తున్నాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటున్నానండి. ఇక్కడ పూలు చూడండి, ముద్ద మందార పూలు, ఎల్లో కలర్ ముద్ద మందార పూలు ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి. ఆకులు అయితే పెద్దగా లేవు, స్టెమ్స్ కూడా చాలా పెద్దగా లేవు, కానీ పువ్వు సైజ్ అనేది మాత్రం చాలా పెద్దగా వచ్చినాయి అన్నమాట. మల్లెపూలు కూడా అంతే, కాకడం పూలు అలాగే మందార పూలు అన్నీ వస్తున్నాయండి. ఎర్ర కలర్ మందార పూలు అయితే ఎన్ని వస్తున్నాయి అసలు, చాలా పూలు వస్తున్నాయి. ఒక రోజుకి లేదన్నా కూడా ఒక ఐదారు పూలు వస్తున్నాయి అన్నమాట. ఇది కూడా అంతే అండి, ఎల్లో కలర్ మందార పూలు కూడా ఇప్పుడు రోజుకు ఒక మూడు నాలుగు పూలు అయితే రావడానికి స్టార్ట్ అయినాయి అన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం తర్వాత ఒక వర్షం పడిందండి. ఇది రెండో వర్షం అనమాట బెంగళూరులో ఎండాకాలంలో ఇది రెండో వర్షం అనమాట. సో వర్షం వచ్చినప్పుడు నేను ఇంట్లో లేనండి, బయట ఉన్నాం మేము, అందుకే వీడియో తీయలేకపోయాను. రెండు సార్లు అలాగే అయిపోయింది నాకు. మొదటి వర్షం కూడా వీడియో తీద్దాం అనుకుంటే తీయలేకపోయాను. నెక్స్ట్ వర్షం వచ్చినప్పుడు కంపల్సరీగా వీడియో తీసి గార్డెన్ ఎలా ఉందో మీకు తప్పకుండా చూపిస్తాను. మా గార్డెన్ ఫుల్ వీడియో అనేది పెట్టానండి, ఒకవేళ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఒకవేళ మీకు మళ్ళీ ఫుల్ వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ కూడా గార్డెన్ వీడియో అనేది ఇప్పుడు వాన పడి మొక్కలు ఎలా ఉన్నాయో కూడా మీకు ఒకసారి చూపిస్తాను త్వరలో. గార్డెన్ ఫుల్ వీడియో చేయాలంటే వీడియో అనేది లెంత్గా అయిపోతుందండి. అందరూ తిట్టుకుంటారేమో ఒకవేళ వీడియో ఇంత లెంత్గా పెట్టేస్తున్నారని చెప్పి తిట్టుకుంటారేమో అందరూ.
కానీ ఏదైనా ఒక ఫర్టిలైజర్ గురించి మనం డీటెయిల్గా చెప్పాలంటే టైం అయితే పడుతుంది కదండి, కొంచెం టైం అయితే పడుతుంది. మనం పైపైనే చెప్పేస్తే చూసే వాళ్ళకు కూడా అర్థం కావాలి కదా, అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే కొంచెం టైం అనేది తప్పకుండా పడుతుంది. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.